హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈ వింటర్ సీజన్లో ఏం తిన్నా సరే మనకి చాలా బోర్గా అనిపిస్తుంది, నోటికంత రుచి అనిపించదు కదా. అలాంటిది పచ్చళ్ళు చేసుకుని తింటే నోటికి ఎంతో ఊరటగా ఉంటుంది కదా. అలాంటి ఒక పచ్చడినే చేసి చూపిస్తాను, చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా మనం ప్యాన్ హీట్ చేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతులు అనేవి కొంచెం గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఆయిల్లో కాకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల మనకు ఆ చేదు అనేది ఎక్కువగా ఉండకుండా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ అవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక పదిహేను వరకు ఎండుమిర్చి అయితే పడుతుందండి కారానికి. నేను ఒక కట్ట కొత్తిమీర అయితే తీసుకున్నాను. సో దానికి సరిపడేంతగా నేను ఎండుమిర్చి అనేవి తీసుకున్నాను. మీరు ఎక్కువగా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలనుకుంటే మీరు కారం అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ తక్కువ అయితే తక్కువ, ఎక్కువైతే ఎక్కువ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేను ఒక పది పదిహేను వరకు ఎండుమిర్చి అనేవి వేసుకున్నాను. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మరీ రెడ్గా మరీ బ్లాక్గా అయ్యేంత వరకు ఫ్రై చేయకండి, ఎందుకంటే అవి బ్లాకిష్ అయ్యాయంటే మనకి పచ్చడంతా కూడా చేదు వస్తుంది చిన్నది. సో చూసి దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. దగ్గరుండి ఫ్రై చేసుకుంటే కొంచెం బ్రౌ మరీ బ్రౌన్ కాకుండా కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక టే టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో నేను టూ ఇంచెస్ అల్లం వేసుకున్నానండి. అల్లం ముక్కలుగా చేసి వేసుకున్నాను. అవి ఫ్రై చేసుకుంటున్నాను ముందుగా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర చిట్పటమన్న తర్వాత ఇందులోకి మనం టమాటోస్ అనేవి యాడ్ చేస్తున్నాను. నేను ఒక నాలుగు టమాటాలు అనేవి యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఓన్లీ కొత్తిమీర వేస్తే కొంచెం చిన్న ఎగట అనేది వస్తుంది అనమాట. ఆ ఎగట రాకుండా నేను ఒక నాలుగు టమాటాలు అయితే వేసాను. దీని టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు స్కిప్ చేయకుండా వేసుకోండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనకి టమాటాలు అనేవి బాగా మగ్గాలండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులోకి అయితే కొంచెం చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. మనకి పచ్చడికి సరిపడేంత చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. చూసి వేసుకోండి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మాత్రమే వేసాను. ఎందుకంటే మనకి టమాటాలో కూడా పులుపు అనేది ఉంటుంది కాబట్టి మనకి ఇదైతే ఈ మాత్రం అయితే సరిపోతుంది మన కొత్తిమీర పచ్చడికి. సో ఒక మూత కవర్ చేసుకొని కొంచెం మగ్గనిద్దాం. ఇంకా చూస్తున్నారు కదా, దగ్గరికి అయితే అయిపోయింది కదా మొత్తం. ఇందులో ఇప్పుడు మనం కొత్తిమీర అనేది నీట్గా తరుక్కొని కడుక్కొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఒక ఒక కట్ట కొత్తిమీర అయితే నేను తీసుకున్నానండి. దీన్ని కాడలతో సహా మొత్తం వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి, బాగా క్లీన్ చేసుకొని.
ఇది మనకి ఇంత ఎక్కువ క్వాంటిటీలో కనిపిస్తుంది కానీ ఇది మగ్గిన తర్వాత అసలు ఎంత అవ్వదండి, చాలా తక్కువ అయిపోతుంది. సో దీన్ని దగ్గరగా మగ్గించుకోవాలి. మనకి ఇదంతా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్ పెట్టకండి. సో ఇదంతా దగ్గర కావాలి కాబట్టి మనకి ప్రాసెస్ అంతా అవడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకడానికి. దీన్ని ఒక మూతతో కవర్ చేసి మనం ముందుగా డ్రై చేసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఎండుమిర్చి అండ్ మెంతులు అవి అవి మనం ముందుగా మిక్సీ పట్టేసుకుందాం. సో ఇవన్నీ తీసుకొని నేను మిక్సీ పట్టేస్తున్నాను ముందుగానే. నెక్స్ట్ ఇందులోకి మనం ఒక పది వెల్లుల్లి రెమ్మల వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ లోపు మన కొత్తిమీర టమాటా అన్న మిశ్రమం బాగా దగ్గరికి అయిపోయింది. సో ఇది మనకి చల్లారాలి.
మనకి
మిశ్రమం అంతా చల్లారాలండి బాగా. చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి దీన్ని. సో చూస్తున్నారు కదా, చల్లగా అయిపోయింది. మనం ఆల్రెడీ మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా ఎండుమిర్చి పేస్ట్ అనేది, అందులోకి ఈ మిశ్రమం తీసుకొని వేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం ఫైన్ చిన్న బరకగా ఉండాలన్నమాట. ఇందులోకి నేను కల్లుప్పు అనేది యాడ్ చేశాను. కల్లుప్పు వేసుకొని టేస్ట్కి సరిపడంత కల్లుప్పు వేసుకొని మిక్సీ చేసుకున్నాను అనమాట. మరి ఫైన్ పేస్ట్లా ఉండకూడదండి, కొంచెం మనకి తెలుస్తూ ఉండాలన్నమాట. చిన్న చిన్న ముక్కలా ఉండేంతలాగా ఫ్రై మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ దీనికి మనం పోపు అనేది పెడదాం. దానికోసం ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఎంత ఆయిల్ వేసినా కనిపించదు. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి పోపు అనేది వేయాలి. మనకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ వేసాను. అందులోకి పోపులు, ఎండుమిర్చి, అలాగే జీలకర్ర అండ్ వెల్లుల్లి. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. పచ్చళ్ళలో వెల్లుల్లి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి వెల్లుల్లి రెమ్మలు. నెక్స్ట్ అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఆ ఫ్రై చేసిన దాంట్లోకి మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పచ్చడి ఏదైతే ఉందో దాన్ని అందులో వేసుకోవాలి. ఆ పోపు వేసిన గిన్నెలో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉందండి పచ్చడి అయితే, చాలా కమ్మగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే మీరే అంటారు చాలా చాలా టేస్టీగా ఉందని. చూస్తున్నారు కదా, మన దగ్గరికి అయితే అయిపోయింది పచ్చడి అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకుందంటే చాలా టేస్టీగా ఉందండి.
లేదండా ఏడో.